Welcome to international T V news. ఈరోజు మన హన్మకొండ జిల్లా ఐయినవోలు మండలం ఒంటి మామిడిపల్లి అనే గ్రామానికి రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ సీనియర్ నాయకులు అని చెప్పుకోవచ్చు. సార్ పేరు వచ్చేసి గిరిక రాజు గారు. ఇప్పటి వరకు వారి గ్రామానికి అది సీనియర్ నాయకులు గల వారు ఎలాంటి డెవలప్మెంట్ చేశారో వారి మాటలు తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను, నమస్కారం అండి. నా పేరు రాజు. నేను కాంగ్రెస్ గ్రామ పార్టీ అధ్యక్షునిగా పనిచేస్తున్నా. ప్రజెంట్లీ పార్టీ అధ్యక్షుడిని.
ఓకే సార్, అయితే గ్రామ పార్టీ అధ్యక్షుడిగా ఇప్పటి వరకు మీ గ్రామానికి మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
ముఖ్యంగా యువత అనేటోళ్ళు, యువత పిల్లలు మాకు మంచి సహకారంగా ఉన్నారు. వాళ్ళ ద్వారా మేము కూడా అభివృద్ధి పనులు చేసుకుంటూ పోతున్నాం. సీసీ రోడ్లు అయినా కానీ మొన్న రీసెంట్గా ఎమ్మెల్యే నాగరాజు గారి ప్రోత్సాహంతో సీసీ రోడ్లు పోవడం జరిగింది. గ్రామాభివృద్ధి కూడా చాలా చేస్తూ ఉన్నాం. ఇంకోటి ముఖ్యంగా మాకు రెవెన్యూ అనే అంశం ఐనవోలు మండలకు మాకు విభజన కాకపోవడం, దాని ద్వారా కొంచెం ఇబ్బందులు జరిగినాయి. అయినా కానీ ఎమ్మెల్యే గారు చొరవతో మాకు రెవెన్యూ తీసుకొస్తామని తప్పకుండా మాట ఇచ్చారు. అది పాలనలో చేస్తున్నారు.
ఓకే సార్, మీ గ్రామంలో ఇంకెలాంటి సమస్యలు ఉన్నాయి?
మేజర్ ప్రాబ్లం రెవెన్యూ, అది సార్ మాట ఇచ్చారంటే తప్పకుండా జరుగుతుంది. అందులో ఈ బావిల దగ్గరికి వెళ్ళే బాటలు సరిగా మరమ్మతులు లేక మా మేము అందరం ఒక తీర్మానం రాసి అనుకుంటున్నాం. ఏంటంటే బావిల దగ్గరికి గత ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ఏదైతే మనం చేనుల చిలకలకు మందు బస్తాలైనా కానీ ఏదైనా అవసరానికి తీసుకెళ్ళాలంటే ఎంత ఇబ్బంది అయిందో ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో ఉన్నది. కాబట్టి మేమందరం అనుకున్నాం ఏంటంటే ఆ రోడ్డు సైడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తీర్మానం తీసుకొని డాంబర్ రోడ్డా లేదా సీసీ రోడ్డా అలాంటివి పోయాలని మేము అందరం యువత ప్లస్ మేము గ్రామ స్థాయిలో కూడా అనుకుంటున్నాం.
ఓకే సార్, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. మీరు ఏమైనా నామినేషన్ వేయాలనుకుంటున్నారా? ఒకవేళ వేసి మీ గ్రామ ప్రజలు కనుక మిమ్మల్ని ఎన్నుకున్నట్లయితే మీరు వారికి సరైన న్యాయం చేయాలనుకుంటున్నారా?
తప్పకుండా పార్టీ ప్లస్ మనందరూ మా గ్రామ ప్రజలందరూ ఓకే, నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న తిరుగుతున్నాను కాబట్టి సరే ఏ బాధ ఎవరి బాధ ఏందనేది నాకు తెలుసు కొంతవరకు. వాళ్ళందరూ ఓకే అనుకుంటే గ్రామస్తులందరూ నాకు సహకారం ఉన్నారు, యూత్ కూడా సహకారం ఉన్నారు. వీళ్ళందరూ అభిప్రాయం మేరకు ఓకే అనుకుంటే మాత్రం నేను సర్పంచ్గా నిలబడదామని అనుకుంటున్నాను.
ఓకే సార్, నేటి యువతకు మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రతి ఒక్కరు యువత అనేటోళ్ళు రాజకీయంలోకి రావాలని నా ముఖ్య ఉద్దేశం. మేజర్గా యువతే ముందుండాలి, మహిళలైనా పర్వాలేదు పురుషులైనా పర్వాలేదు.
ఓకే సార్, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. గత పది సంవత్సరాల పాలన కంటే ఇప్పుడైతే ఇంకా వంద వంద శాతం చాలా బాగుంది. ముఖ్యంగా రేషన్ కార్డు అనేది సన్నకారు చిన్నకారు రైతులకు చాలా ఇబ్బందులు ఉండేది. ఇప్పుడు నేనే యాజ్ వెల్ నేనే చాలా వరకు రేషన్ కార్డులు సబ్మిట్ చేసి మా ఏ కార్యకర్తని చూడలేము, మనం పార్టీ చూడకుండా అందరికీ అనుకూలంగా ఉండాలి, ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి అందరికీ రావాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా నేనే ఫామ్స్ నింపి ఫిలప్ చేసి ఇచ్చేస్తాను.
ఓకే సార్, ఇంటర్వ్యూ కంక్లూజన్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఎవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ముఖ్యంగా యువత అనే తోళ్ళు రాజకీయంలో రావాలి. ముఖ్యంగా మే మేజర్ ఇంపార్టెంట్ యువత ముందుకు రావాలి. రాజకీయ పరంగా అన్ని రంగాలలో వచ్చినప్పుడు ఈ రాజకీయ రంగంలో కూడా ముందుండాలని నా అభిప్రాయం. చిన్న చిన్న పనులు చాలా వరకు ఆగాయి. మా వర్ధన్నపేట శాసనసభ్యులు విశ్రాంతి ఐపీఎస్ కేఆర్ నాగరాజు గారు మాకు చాలా అనుకూలంగా పనులు చేపిస్తున్నారు. మాకు కూడా ఒంటిమామిడిపల్లి అంటేనే ఐనవోలు మండలంలో మంచి మక్కువ చూపిస్తారు. ముఖ్యంగా మా స్కూల్కు డెవలప్మెంట్ అథారిటీ కింద ఎగ్జిట్ టీచర్లను కూడా అలైన్మెంట్ చేశారు. ఒక్కటే ఫోన్ చేసి అన్న ఇట్లా సంగతి ప్రాబ్లం ఉన్నా అని చెప్పగానే నువ్వు ఇమ్మీడియట్లీ హైదరాబాద్కి వచ్చేయి, నాతో వచ్చేసి నా వెనకాల అనగానే నేను వెళ్ళిపోయినా. ఇమ్మీడియట్లీ ఏడుగురు టీచర్ ఎగ్జిట్ టీచర్లను అలైన్ చేసిండు. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే స్కూల్ పిల్లల భవిష్యత్తు కాపాడడానికి ఆయనే దేవులకైనా వెనకకు వస్తాడేమో కావచ్చు, కానీ పిల్లల విషయంలో మాత్రం వెనకకి రాడు. ఆ విషయంలో నాగరాజు అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మళ్ళీ ఇంకోటి, ఇప్పుడు ఏ ప్రాబ్లం ఉన్నా నిమిషంలో ఒక నిమిషం రెండు నిమిషాల వెనక ముందు అయినా కానీ మళ్ళీ రిటర్న్ కాల్ బ్యాక్ చేసి మరీ చెప్పుతాము ఏమైంది ఏం ప్రాబ్లం అని చెప్పి. విలేజ్కి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీర్చడానికి అన్న గారు మస్తు సహకారం చేస్తున్నారు. కాబట్టి ఆయన ప్రత్యేక మా గ్రామస్తుల తరపున, పార్టీ అధ్యక్షునిగా నా తరపున, యు యువత తరపున, అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని సౌలభ్యాలు మహిళలకు ప్లస్ రైతులకు అన్ని విధాలుగా చేస్తుంది. బాగా చాలా సంతోషం. అదేవిధంగా యూరియా కొరత గురించి కూడా ప్రతిపక్షాలే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెచ్చుకుంటున్నారు. మరి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ కళ్ళు మూసుకుపోయినా ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ మొత్తానికి మొత్తం రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది వందకు వంద శాతం సహకారం చేస్తున్నారు రేవంత్ అన్న సర్కార్. అదేవిధంగా మన ఛానల్ తరఫున రేవంత్ అన్న గారికి ఒక మాట చెప్పదలుచుకున్నా, ఏంటంటే లిక్కరు అమౌంట్ అనేది తగ్గించాలని. ఎందుకంటే ఇప్పుడు మా ఒంటివానిపల్లి గ్రామంలో ఒక రెండు వేల ఓటర్లు ఉన్నాము. ఆల్మోస్ట్ రెండు వేల ఓటర్లకు ఒక నాలుగు వందల మంది ఐదు వందల మంది మినిమం మూడు లక్షలు పెట్టి వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా. లేదు అంటే మాత్రం ఒక లక్ష రూపాయలు చేశారనుకో, లిక్కర్ ఆదాయం అనేది లక్ష రూపాయలు మినిమం ఒక క్యాండిడేట్కు లక్ష రూపాయలు చేస్తే కనీసం వెయ్యి మంది వేయడానికి సిద్ధంగా ఉన్నాం. అట్లా ఆదాయము డబుల్ అవుతూ ఉంటుంది. వెయ్యి పదిహేను వందల మంది వేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంశం అనేది తక్కువ పెడితే, అమౌంట్ అనేది తక్కువ పెడితే సన్న చిన్నగా రైతులైనా కానీ ఎవరైనా కానీ ఖచ్చితంగా ఒక లక్ష రూపాయల అమౌంటే కదా వేద్దామని చెప్పేసి తప్పకుండా వేస్తారు. మన రాష్ట్ర ఆదాయం కూడా పెరిగిపోతూ ఉంటుంది. రెండు వేల మందిలో రెండు వేల మంది వేస్తారు ఆల్మోస్ట్. మినిమం ఒక మూడు లక్షలు పెట్టిందంటే ఐదు వందల మంది ఆరు వందల మంది వేస్తారు. అట్లా ఆదాయం పెంచడానికి చూడండి సార్, తప్పకుండా చూస్తారని మా ఊరు నుంచి ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని ఎపిసోడ్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని. అంటే take care, bye bye.